మీరు ఇక్కడే ఉంటారు. మన నాయకుడు జక్కివల్ల గారి చేతుల మీదుగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులంతా కూడా జక్కివల్లకు సంబంధించిన ముఖ్య సోదరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళలు, తర్వాత తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా వాళ్ళ చేతుల మీదుగా మీ అందరికీ కూడా కుక్కర్లు ఇవ్వడం జరుగుతుంది. మీ ఎవ్వరికి విషయంలో ఐదు మంది రండి, కూపన్లు ఇవ్వండి, అది కుక్కర్ తీసుకోండి, హ్యాపీగా అన్నగారు నమస్కారం పెట్టుకోండి, బయటికి వెళ్ళిపోండి, మళ్ళా లోపల రాదండి. అందరికీ కుక్కర్లు ఇస్తారు కాబట్టి తొక్కిసలాట అవసరం లేదు. అర్ధ గంట కానీ గంట కానీ మేము ఓకే కూర్చోండి. ఫస్ట్ లైన్ వాళ్ళు వస్తారు, ఆ లైన్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు రండి, వీళ్ళ తర్వాత వాళ్ళు రండి, వాళ్ళ తర్వాత ఒకరికొకరు తోసుకోకండి. లైన్ వచ్చేసి ఐదు మంది మీ అందరికీ కూడా కుక్కర్లు ఇస్తారు కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ కుక్కర్ల పంపిణీ స్టార్ట్ చేసినటువంటి గొప్ప మానవతావాది, సొంత డబ్బులు వెచ్చించి వేలాది రూపాయలు, మీకు తెలుసు కుక్కర్ కొనాలంటే ఎంత అవుతుంది, పదహైదు వందల రూపాయలు అవుతుంది. అలాంటి కుక్కర్ని ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పి మంచి సంకల్పంతో వచ్చిన జక్కివల్ల గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నా.
కదిలిరా అనే ప్రోగ్రాంని ఉద్దేశించి ఇప్పుడు ఈడ రాణినగర్లో సార్ దారిద్ర్య రేఖ కింద ఉండే వాళ్ళకి అందరినీ ఇన్వైట్ చేసి పాత తెలుగుదేశం కార్యకర్తలను సైతం పిలుచుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళ కుక్కర్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇంతకు మునుపే ఈ కార్యక్రమం నిర్వహించారు. ఆ తర్వాత కూడా జగివల్లన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా ప్రదర్శింపబడుతుంది. ఇంకా వార్డు వైజర్గా ఇంకా ఎక్కువ సోషల్ యాక్టివిటీస్ చేయాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఈయనే కాదు, ఇంతకుముందు కూడా వీళ్ళ పూర్వీకులు కూడా ఇలాగే సోషల్ యాక్టివిటీస్ చేసుకుంటూ మన అనంతపురం ప్రజలు ఎంతో రుణపడి ఉన్నారు వారికి. ఎందుకంటే ప్రతి విషయంలోనూ ముందుండి ముందుండి నడిపిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ తారతమ్యం లేకుండా అందరినీ సమానంగా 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 వాళ్ళకందరికీ సోషల్ యాక్టివిటీస్ చేస్తూ వాళ్ళకి చేతనైనంత హద్దుకు మించే వాళ్ళకి సోషల్ యాక్టివిటీస్ చేస్తూ వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఇన్ని రోజులు ఇలాగే ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు కూడా జకీవుల్లన్న గారు చాలా దీని మీద సోషల్ యాక్టివిటీస్ మీద చాలా ప్రాముఖ్యత, చాలా మొత్తం మొత్తం ఇంపార్టెంట్ కలిగిస్తారు. అట్లానే మా అమ్మ టీం కానివ్వండి, టిప్పు ట్రస్ట్ కానివ్వండి, ఇక తర్వాత మా మా స్నేహితులు కానివ్వండి, మా మొత్తం అంతా మా ఆర్గనైజేషన్లో కానివ్వండి, అమ్మ టీం ఆర్గనైజేషన్లో కానివ్వండి, వాళ్ళ వాళ్ళ మిత్ర బృందం కానివ్వండి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క యాక్టివిటీస్లోనూ ఆయన ఫ్రీ మెడికల్ క్యాంప్ అయితే ఏమి, రగ్గుల పంపిణీ కార్యక్రమం అయితే ఏమి, దోమతర్ల పంపిణీ కార్యక్రమం అయితే ఏమి, బీద ఆడపిల్లలకు పెళ్ళిళ్ళకు ఒక బీరువాలు ఇవ్వడం కానీ, ఒక షోకేస్లు ఇవ్వడం కానీ, ఒక చీరలు అందించడం కానీ, ఒక భీము వాళ్ళకి సప్లై చేయడం కానీ, ఇవన్నీ యాక్టివిటీస్ మా వెనకలుండి ఆయన ముందుకు నడిపిస్తున్నారు. చాలా కృతజ్ఞత. ఇంకో విషయం అంటే ఇప్పుడు ఈయన ఒక మన మన గురించి, మన మైనార్టీల గురించి ఆయన చట్టసభల్లో మాట్లాడాలని మా కోరిక ఉంది. ఈ మాట ఎందుకంటున్నానంటే నేను ఇంతకుముందు ఒక అగ్ర కులాల వాళ్ళు గెలిచినారంటే ఏ పార్టీకి సంబంధం లేక బాగా పార్టీకి అంటే పార్టీకి అతీతంగా ఏ కులమైనా కూడా మేము ఇక్కడ అనంతపూర్ అర్బన్లో మేము ఓట్లేసి గెలిపించినాము. ఇప్పుడు మా కోసం మా గలం ఇప్పే నాయకుడు మాకు కావాలని చెప్పేసి ఇప్పుడు మేము అదే పనిగా ఎక్కువ మేము చంద్రబాబు నాయుడు గారిని ఎక్కువ కోరుతున్నాం. ఎందుకంటే ఈసారి అర్బన్ టికెట్ మాకు జకీవుల్లా గారిని కానీ ఇవ్వండి. ఎందుకంటే ఈయన సోషల్ యాక్టివిటీస్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. అదే గిన ఒక లోక్సభలో మాట్లాడే వ్యక్తి అయితే గిన మా సమస్యలు కూడా గవర్నమెంట్ తరఫున తీరుతాయని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఎంతవరకు అయితే మేము సొంత ఖర్చులతో మేము ఇవన్నీ చేస్తాము. కొంచెం మాకు ప్రభుత్వం సహకరిస్తే మేము ఇంకా కొంచెం ముందుకు పోయి మేము ఇంకా కొంచెం మెరుగుపడతామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా మా మిత్ర బృందం కలిసి కోరుకుంటుంది. ధన్యవాదాలు.
ప్రోగ్రాంకి కేఎం జకీవుల్లా అన్న ఎనిమిదవ డివిజను, తొమ్మిదవ డివిజన్, పదవ డివిజన్ మొదటి విడత మంచి తక్కువ బే- పేదోళ్ళకి అన్న కుక్కర్లు పంపిణీ చేయడం జరిగింది. అన్నకి ధన్యవాదాలు. చాలా మంది కుక్కర్లు పంచితే చాలా సంతోషపడుతున్నారు. ఈ కార్యక్రమానికి అన్న ఇంకా ఇంతమందికి పంచుతాను, ప్రతి డివిజన్కి ఇస్తానని అంటున్నాడు. అన్నకి మా ఎనిమిదో డివిజన్ తరపున మా ధన్యవాదాలు.